హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మనం ఏం చేస్తున్నాం?
ఫిష్
క్లీనింగా?
ఫిష్ అండి, ఫిష్ అండి క్లీన్ చేస్తున్నాను. ఈరోజు చాలా రోజులు అయిపోతుంది కదా మనం బ్లాగ్ చేసి, సో అందుకని వస్తుంటే బాగా ఫ్రెష్గా కనిపించాయి అనమాట చేపలు.
అవును,
మీకు ఇది ఇది చూస్తేనే అర్థం కావాలా, ఇది చూసారు అంత ఉందో, అంత ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. సో అందుకని క్లీన్ చేస్తున్నా. వాళ్ళు ఎలా పడితే అలా క్లీన్ చేస్తారు, వాళ్ళు ఎంత క్లీన్ చేస్తేనే నేను నెక్స్ట్ వచ్చింది. సో అందుకని ఫిష్ కర్రీ చేద్దామని చేస్తున్నాను అనమాట. ఇంకా మాట్లాడు. ఫిష్ చూసారా ఎంత నీట్గా ఉన్నాయో, ఇలా క్లీన్ చేసేసుకొని తర్వాత ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకి చాలా బాగుంటుంది అనమాట ఫిష్. అప్పుడు నీట్ వాసన అనేది. కొంతమంది ఏంటంటే పెరుగు నిమ్మకాయ అవి కూడా వేసి క్లీన్ చేస్తారు. నేనైతే ఎంత చేస్తాను చూసారా కదా, ఇలా వేసేసుకొని ముళ్ళు అయితే బాగుంది కూర్చుంటుంది మా వాడికి మైనస్ కావాలి. కాస్త సాల్ట్ వేసుకోవాలి. తర్వాత సో మనం పసుపు వేసుకున్నామంటే కొంచెం నీసు వాసన అనేది పోతుంది అనమాట. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకున్నాక తర్వాత నీట్గా కడుక్కోవాలన్నమాట. మీకోసం మీరు కూడా నాకు కొంచెం మీరు వీడియోస్ మళ్ళీ బాగా చూసారు, ఇంకా మమ్మల్ని చేస్తారని నేను చాలా కోరుకుంటున్నాను. ఓకే అండి, అవైతే క్లీన్ చేసేసుకున్నాం. ఏం లేదు, ఇది ఒక జస్ట్ బ్లాగ్ లాగా ఉంటుందని షూట్ చేస్తున్నాం అనమాట. మేమైతే ఈ రోజు కిచెన్ మొత్తం తీసుకొచ్చేసాం అనమాట. ఇటు చూసారా,
సెటప్ వచ్చేస్తున్నాను.
వీడియో షూట్ చేసుకున్నాం. మాకు ఒక స్వీట్ మెమొరీ లా ఉంటుంది కదా, సో అందుకని మొత్తం నేను ఇప్పుడు కుక్ చేస్తా ఉంటాను అనమాట. మధ్యలో కొంచెం చిట్ చాట్ అనేది పెట్టుకుంటాం అనమాట. చూస్తా ఉండండి, ఓకేనా? స్కిప్ చేయొద్దు, కంటిన్యూ చూడండి.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేసి
ఓకే, మీకు చేపల కూరలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఇష్టం కదా,
బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ, నాన్ వెజ్లో ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది.
మరి ఇంకా ఏనా?
చాలా చాలు.
చూసారా,
ఆయిల్ వేడెక్కిన తర్వాత
నాకు ముందు ఆయిల్ వేడెక్కని. నీకు ముందు చేస్తే ఎందుకు ఇష్టం?
మమ్మ బాగా చేస్తుంది అండి.
ఏమేం బాగా చేయను
ఎవరికైనా ఫస్ట్ తల్లి చేసిన వంటే నచ్చుద్ది, ఆ తర్వాత ఎవరిదైనా.
అయితే పో మీ ఇంటికి. ప్యాన్ వేడెక్కాల. ఇంకేంటి విశేషాలు?
చెప్పాలి నాన్న.
కదా ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కొంచెం మెంతులు, తర్వాత ఏం చేద్దామంటే కొంచెం పోపు పెట్టుకుందాం. పోపు అన్నమాట లైట్గా అలా. తర్వాత ఆనియన్ ఆనియన్స్ పచ్చిమిర్చి మా ఆయనకి గంట తెప్పించే ఏ గంట దొరకదు.
బాగుంటుంది అది కొంచెం
ఎవరికి
నాకు.
మరైతే వంట చేసి మరి నేను వంట చేసేటప్పుడు నాకు తగ్గ గంట ఇవ్వాలి. ఆనియన్స్ అలా లైట్గా వేగుతున్నప్పుడు ఏం చేద్దామంటే సాల్ట్, పసుపు, తర్వాత మసాలా వేసుకుందాం. మసాలా నాది చేపల కూర కొంచెం విచిత్రంగానే ఉంటుంది చూడండి. నాకు నచ్చి నాకు వచ్చిన స్టైల్లో నేను చేస్తున్నాను, మళ్ళీ మీరు వేరేలా అనుకోకండి. అంటే నేను తెచ్చుకున్నానండి, నాకు ఏంటంటే నేను తెచ్చేసుకున్నా, అది నా గరిటె. చూసారా ఇప్పుడు ఎంత బాగా ఇస్తున్నాను ఫ్రీగా. ఆ గంట ఏంటంటే చాలా బరువు ఉంటుంది అనమాట, వెయిట్ ఎక్కువ ఉంటుంది.
నేను పది కేజీలు ఉంటుందా?
నేను మొదలైనంత అయితే ఉంటదిలే. ఓకే, ఇప్పుడు మసాలా వేగనిద్దాం, సిమ్లో పెట్టి మసాలా ఫ్రై చేయనిద్దాం. చూసారా మసాలాలో ఆయిల్ ఎంత పైకి వస్తుందో. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాం. కరివేపాకు వేస్తారా అని ఆశ్చర్యపోవద్దు, నేను వేస్తా. నాకు నా కూరలు బాగా నచ్చుతాయి, మరి మరి నా కూరలు నాకు బాగానే నచ్చుతాయి, మరి వీళ్ళకేమన్నా నచ్చవు.
నీ వంట నీకు కూడా నచ్చకపోతే బాగోదు,
జోగులేసింది నాకు. మసాలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే ఏంటంటే, మసాలా అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే ఏంటంటే కొంచెం నీట్గా, అంటే స్మెల్ రాదు, లేకపోతే కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటుంది,
టేస్ట్ కూడా బాగుంటుంది.
టేస్ట్ కూడా బాగుంటుంది.
నేను టేస్ట్
లేకపోతే ఏంటంటే ఒకసారి వీళ్ళు పెట్టే హడావుడికి నేనేం చేస్తానంటే దీంట్లో వేయకుండా అంటే అంత ఫ్రై అవ్వకుండా వేసేస్తాను అనమాట. వీళ్ళు మసాలా పచ్చి వాసన పచ్చి వాసన అంటారు, మరి అలాంటప్పుడు వెయిట్ చేస్తే ఏదైనా కర్రీ టేస్ట్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది.
ఇది ఒకటి అడుగుతాను, ఏం చెప్తావా? మన ఇద్దరిలో వంట చేస్తావు, నువ్వు బాగా చేస్తావు, నేను బాగా చేస్తాను.
సర్చ్ అయ్యి అయితే
మామూలుగా నేను అడిగిన దానికి సమాధానం చెప్తాను.
ఆయనే చేస్తారులే.
నీకు కొన్ని కొన్ని వంటలు నేర్పించేవాడు ఎవరు?
ఏం వంటలు నేర్పించా?
ఇలా చేయాలి అలా చేయాలని చెప్పింది ఎవరు?
ఏంటిది ఏవైనా అంటే ఏంటి అబ్బవి?
ఏవైనా కొన్ని కొన్ని వంటలు ఏవైనా సరే కొన్ని ఇలా చేయాలి అలా చేస్తే బాగుంటుంది.
అది కొన్ని అంటే ఏంటి, ఆ కొన్నిట్లో ఏంటి చూసారా?
గుర్తులేదు, నేను చెప్పినట్టు గుర్తులేదు.
ఆ నేను చెప్పా.
ఇప్పుడు ఒప్పుకున్నావు కదా నీకన్నా,
దోసకాయ టమాటా అయితే మెయిన్ మా హస్బెండ్ చేసే కర్రీ అయితే చాలా బాగుంటది అనమాట. సో ఇది దోసకాయ టమాటా అయితే బాగా చేస్తాను,
నేనైతే ఒప్పుకో, నీకన్నా వంట నేను బాగా చేస్తాను.
ఒప్పుకోను నేను.
ఒప్పుకోవు, ఇప్పుడే ఒప్పుకున్నావు.
ఇది ఫ్రై అవ్వాలిగా, మూత పెట్టేసి
చూసారు ఆయిల్ అనేది ఎంత, ఆయిల్ చూడండి ఇక్కడ, ఆయిల్ చూడండి ఎంత వచ్చిందో పైకి, చూసారా ఎంత.
ఇంకా రావాలి,
ఇంకా ఆయిల్ అనేది పైకి వస్తే
ఇది మొత్తం ఫ్రై అయిపోయి గోల్డెన్ కలర్ రావాలి. ఇంకా
వాడు ఎల్లో కలర్ వేసేసాక గోల్డెన్ కలర్ ఎలా వస్తుంది.
వస్తుంది చూడు, అన్ని ఫ్రై అయిన తర్వాత ఆయిల్ మట్టి పైకి తేలింది.
ఒక ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాం.
మసాలా ఫ్రై అయింది చూడు,
మసాలా ఫ్రై అయింది.
ఫ్రై చూడు మారలా కరువు
ఇప్పుడే అడుగు అంటుతుంది అనమాట.
అడుగు అంటడం ఫ్రై అయింది.
ఓకే, ఫ్రై అయింది. ఇప్పుడు మనం టమాటా ముక్కలు అనేవి, టమాటాస్ అనేవి యాడ్ చేసేసుకుందాం. అది బాగా ఇలా కలిపేసుకుంటే టమాటాలు అనేవి తర్వాత ఎందుకన్నానంటే అవి ఊరికనే మగ్గిపోతాయి. అది ఒక ముక్క కట్ చేయడం మర్చిపోయా. అది
మరి నేనే తినేది.
ఓకే,
ఈరోజు చేపలు తినాలని కోరిక ఎందుకు వచ్చింది నీకు?
నా కొడుకు ఇష్టం కాబట్టి
నువ్వు అడిగా వాడు అడిగా చేప?
వచ్చేసి చిల్లీ పౌడర్ వేసేసుకున్నాం. చిల్లీ పౌడర్ అనేది వేసుకున్నాం. చేపలు ఏంటంటే కొంచెం నాన్ వెజ్లో ఏదైనా కానీ కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేను నాకేంటంటే ఎవరైనా ఉంటే ఏ కూర చేయమన్నా చెడిపోద్ది. మా ఆయన బిర్యానీ చేస్తారండి, బయట స్టైల్లో చేసినట్టు మా ఆయన బిర్యానీ చేస్తాడు. అంటే ఆయన చేస్తే ఇప్పుడు నేను చేస్తే ఉప్మా ఇద్దరే, కానీ ఆయన బాగా చేస్తాడు అనమాట. ఈసారి ఎప్పుడైనా బిర్యానీ ట్రై చేద్దాం, ఎందుకంటే మా అక్క వాళ్ళు వస్తారు కదా, మా చిన్నోడికి నేను బిర్యానీ అంటే ఇష్టం అనమాట. జాయింట్లు తెచ్చి ఒకరోజు వేసేద్దాం.
పెద్ద పని పెట్టావైతే, పెద్ద పని పెట్టావైతే చేస్తాను.
అంటే ఇప్పుడు వాడి కోసం చేయవా? వాడిని సవితి కదా,
వాడు ఎదవా
ఈ వీడియోలో వాడు చూసాడు అనుకో నిన్ను నరుకుతాడు వచ్చి.
అమ్మ నువ్వు చూసుకుందాం.
ఇది ఏంటంటే ఫిష్ మసాలా అనమాట. బాగుంది ఇది టేస్ట్, ఫిష్ మసాలా అనేది చాలా బాగుంది అనమాట. ఈసారి మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, అది ప్యాక్ చేస్తాను. అది వేసుకుంటే అంటే ఫిష్ కానీ ప్రాన్స్ కానీ ఏవైనా కానీ సీ ఫుడ్లో వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది.
నువ్వు ప్రిపేర్ చేసింది
ఆహా లేదు, బయట ప్యాకెట్ అబద్ధం ఎందుకు.
నువ్వు ప్రిపేర్ చేసిన
తర్వాత ఓకే, కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకుందాం అనమాట. వీళ్ళకి కొత్తిమీర అస్సలు ఇష్టం ఉండదు, నాకేం అసలు కొత్తిమీర లేనిదే నేను ఉండలేను.
కొత్తిమీర తింటాం అంత పెద్ద కాడలని.
ఓకే, ఇంకో టూ మినిట్స్ ఇది ఉడికితే కొంచెం ఇందాక పొయ్యి పెట్టాను కదా, చూద్దాం. అంటే చిల్లీ పౌడరు మసాలా ఇవన్నీ వేసుకున్నాను కదా, చూసారు అంత బాగా ఫ్రై అవుతుంది, స్మెల్ బాగా వస్తుంది కదా. మనం
నెక్స్ట్ ఏం వేస్తావు?
చింతపండు పులుసు గుజ్జు ఉందా, ఎక్కువ గుజ్జు ఉందని చెప్పి ఆలోచించకండి, వాటర్ యాడ్ చేస్తారనమాట.
వాటర్ యాడ్ చేయాలి.
చేస్తా
సరిపోతుంది చాలు.
అంటే మా ఆయనకి కూర కావాలన్నమాట ఎక్కువ, అందుకని పులుసు ఎక్కువ పెట్టుకుంటున్నాను నేను,
నువ్వు కూర ఎక్కువ తింటావు.
అందుకే చేస్తున్నాను నాన్న. నాకు ఎవరు పోటీ రా ఎవరు పోటీ రారండి, మాకు మేమే పోటీ. ఎంత కూర ఏం చేస్తారని ఇష్టపెట్టి మేమే తింటాం. చూసారా నాన్న, కొంచెం బోనస్ వాటర్ దానా, ఇంకా వాటర్ పడుతుంది. ఓకే, పులుసు సరిపోయిందా లేదు చూసుకుందాం. ఉప్పు లేదు, ఉప్పు లేదు,
యాడ్ చేసి సాల్ట్.
ఆగు అవతల పులుపు కూడా లేదు నాన్న. చూడు కొంచెం చూడు టేస్ట్.
నాకు
ఒక నిమిషం కలపడం మర్చి చూపిస్తానా నీకు, చూపించకుండా ఎట్లా, నీకు ఫిష్ ఇష్టం అనేగా.
నాకు ఇష్టం ఫిష్, నాకైతే ఫిష్ బాగా ఇష్టం.
పులుపు లేదు, పులుపు వాటర్ యాడ్ చేద్దాం అంటే పులుసు సగానికి వచ్చింది కదా,
కారం తగ్గింది, సరిపోయింది.
అక్కమ్మా అక్కో.
వాటర్ అటు కొంచెం గ్లాస్ వాటర్. ఇప్పుడు చిల్లీ పౌడర్ సరిపోలేదా,
కొంచెం కారం తగ్గింది.
తగ్గిందా?
లైట్గా సాల్ట్, ఇంకొంచెం లైట్,
వేసాను కదా నాన్న, లైట్గా అంటే వన్ స్పూనా?
Half spoon.
Okay, ఇదిగో మా బ్లాగ్ మీకేం బోర్ కొట్టట్లేదు కదండి, మాట్లాడు ఇంటికేం పెట్టుకొని ఒక టూ మినిట్స్ వాళ్ళతో, ఏనాని టూ మినిట్స్ వాళ్ళతో మాట్లాడు.
నాకు
చేపల పులుసు అండి, పులుసు పులుసుగానే ఉంటుంది, కంగారు పడకండి.
చూద్దాం ఫైనల్ మొత్తం అయిపోయింది. అది ఫెయిల్ సక్సెస్ అని నేను చెప్తా.
నాకు నేను తీసుకొస్తాను.
ఇప్పుడు చేయండి. మా వాడు మాకు సరిపోయాడు.
చెప్పింది ఎవరు మరి?
ఎంత అయ్యావు
మరి అలాంటప్పుడు నువ్వే చేయొచ్చుగా.
క్రెడిట్స్ ఇవ్వాలా?
ఓకే, మూత పెట్టేద్దామా?
అడుక్కుంటున్నాను ఒకసారి అడుక్కోలేదు. మధ్య మరుగుతున్నాయా ఇప్పుడు చేపలే
ఓకే ఓకే,
డబ్బుగా
చేప జారిపోతుంది. జారుతున్నారు, జర జారుతున్నారు, జారుతున్నారు,
జారు మిఠాయో
జారు మిఠాయో.
కుమ్మకిరాను బొమ్మకిరాను
బొమ్మాయికి రాదంటే
బొమ్మకిరాను బొమ్మకిరాను. మరి తీగాయితే జాగ్రత్తగా అయ్యమా.
సరే బంగారం.
నిన్ను పెట్టి యాన్యువల్ త్రీ ఫోర్ ఫైవ్ దిగొచ్చు.
వస్తాను గిల్లు పడతా చెప్పను.
మమ్మల్ని ఏందో నమ్మడికి ప్రతిదీ ఇంక ఈ చేపలు ఇలాంటి చేపలు ఒకటే తెస్తా ఉంటాడు.
నాకు చేప నచ్చాయి,
మమ్మీ ఇష్టం, మమ్మీ ఇష్టమా నేను ఇష్టమా?
అంటే ఇష్టం.
నేను చెప్పు ఇప్పుడు చెప్పు, మమ్మీ ఏమంది?
చేపలు ఇంకా కుక్ అవ్వలేదు కాబట్టి మనం గింటె పెట్టి కదుపుకోవచ్చు. తర్వాత కుక్ అవుతాయి కదా, కుక్ అవుతాయి కదా, అప్పుడు మనం గెంటి పెడితే ఇరిగిపోతాయి అన్నమాట.
బొగ్గి నానే ఉంది.
చూసారా?
ఉడకాలి ముక్క
అదే ముక్క ఉడికితే సరిపోతుంది.
ముక్కలు మొత్తం మునిగాయా?
చూసావా మునిగి నేను చెప్పా కరెక్ట్ సరిపోయింది.
ఇప్పుడు మూత పెట్టే
జాగ్రత్త.
ఉడికిన తర్వాత ఇప్పుడు
ఉడికినాక అప్పుడు ఇది ఉడకొద్దు, ఉడికిద్దా నీకు తెలుసా?
ఏమంటే ఉడికింది
నిజంగా చెప్పు. సరే, నాకు జన అంటే తెలియదులే కానీ జన తెలియదు.
రెండు నిమిషాలు చాలు.
కొత్తిమీర. ఓకే, మూతేస్తారండి హస్బెండ్ గారు అడ్డు పడింది.
ఓకేమా
ఓకే, కొంచెం కుక్ అయినాక కాలుతుంది నాన్న. కొంచెం కుక్ అయినాక వీడియో కంటిన్యూ చేస్తాను. మరి ఈ వీడియో లాంగ్ అయిందంటే కూడా మీకు కూడా బోర్ కొట్టేది కదా. నేను ఇది కుక్ అయ్యే ముందు వీడియో ఆన్ చేస్తా, ఓకేనా? బాయ్. నువ్వు క్యామ్ ఆన్ చేసుకుని ఉడికి
ఒక ఛార్జింగ్ చాలే కానీ ముక్క ఉడికిందో చూసి
అమ్మా రాయమ్మా మోకిటు
అరమాక
నూనె పైకి తగిలింది, ఉడికింది.
నేను పైకి వెళ్తే ఉడికినట్టేనా?
నాన్ వెజ్ ఐటమ్ గుర్తుపెట్టుకో, నూనె ఎప్పుడైతే పైకి తగులుతుందో అప్పుడు అయినట్టు.
ఓకే, ఉడికి. ఓకే, స్టవ్ స్టవ్ అనేది కట్ చేసేసుకొని కొత్తిమీర చల్లేసుకో.
కొత్తిమీర వేసుకో పైన.
కొత్తిమీర అనేది నాకు ఇలా స్టవ్ కట్ చేసుకున్నాక చల్లుకుంటేనే బాగుంటుంది. చూడండి ఒకసారి.
నేనేం కాదత్తా, నేను కాదా
ఆడ పొయ్యిలో వేయాలి. అది జరుగునా? చేపల కూర రెడీ ఉంటుంది.
నాకు ఇచ్చేటమ్మా.
చూపించండి.
ఓకే అండి, ఓకే అండి, చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాం. ఈ రోజన్నా వాళ్ళ అమ్మకి మ్యాచ్ అవుతానా లేదో చూద్దాం. కొంచెం వేసుకో, టేస్ట్ చూడాలి కదా మరి.
ముక్క ముక్క.
ఆగాగు ఆగు, కాల్తి. మా వాడికి ఆకలి బాగా వేస్తున్నట్టుంది.
నాకు అన్నం తినాలనిపిస్తుంది, నాకు ముక్క అనిపిస్తుంది.
మంచిగా వచ్చిందండి,
నాకు సరే గుర్తుంది.
చాలా బాగుంది, బాగా కుదిరింది. కావాలంటే మా ఆయన చేత కూడా చూపిస్తా. ఓకే అండి,
శోభం శోభం.
ఓకే అండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే ఇలాంటి వీడియోస్ ఇలాంటి వీడియోస్ ఇంకా ఏమన్నా కావాలంటే కింద కామెంట్ చేయండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్.
మీకోసం మేము ప్రయత్నిస్తాం, అంటే ప్రయత్నించడం కాదులే, కంపల్సరీగా చేస్తాము. మీకు ఏ వీడియో కావాలన్నా మాకు కింద కామెంట్ చేయండి. ఏ వీడియో ఉండే కుకింగ్ వీడియోస్ ఏ ఏ రెసిపీ కావాలన్నా చెప్పండి, చేస్తాము. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితోనే ఎండ్ చేస్తున్నాను. ఓకే, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Okay, bye friends.